తెలంగాణ ప్రజలకు నమస్కారం. విద్యాశాఖ మంత్రిత్వ శాఖ తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర శాఖ కూడా ఆయన దగ్గరనే ఉంది. అందులో ఉన్నటువంటి సమగ్ర శిక్ష అభియాన్లో ఉన్నటువంటి వొకేషనల్ ట్రైనింగ్ ఏదైతే నడుస్తుందో దానికి జేడీగా మరి వెంకటలక్ష్మమ్మ గారు ఉన్నారు, వెంకట నరసమ్మ గారు, అంతేకాకుండా పవన్ కుమార్ గారు అందులో పనిచేస్తున్నారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, సురేంద్ర అనేట ఆయన ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో ఇందులో అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. దీని మీద గతంలో ఒక అడ్వకేట్ కూడా ఒక నోటీసులు ఇచ్చిండు ఏసీబీకి, కొంతమందికి ఫిర్యాదులు ఇచ్చిండు. తర్వాత ఆ కేసు ఏమైందనేది ఇప్పటి వరకు తెలియలేదు. కానీ ఈరోజు నిజంగా ఒక సామాన్య సగటు విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు మరి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక వొకేషనల్ ట్రైనింగ్ ద్వారా వాళ్ళకు లభించేటటువంటి ఒక అవకాశం. కానీ ఇందులో దొరికిందే అదనుగా భావించి మరి వీళ్ళు దోచినంత దొరికినంత దోచుకునుడే మరి వీళ్ళు ఒక పరమావధిగా పెట్టుకో ఒక ఉద్యమంగా పెట్టుకొని వీళ్ళు ఈ శాఖలో మింగుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ గత సంవత్సరం మనం చూస్తే ఇందులో 2024 స్కూళ్ళ కేటాయింపులో భారీ అవినీతి జరిగింది. ఇందులో దాదాపు 492 జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో వొకేషనల్ ఎడ్యుకేషన్ ఇంప్లిమెంటేషన్ ఆగిపోయిన సంగతి అందరికీ తెలుసు. ఒక విద్యా సంవత్సరం విద్యార్థులు కోల్పోవలసి వచ్చిందన్న సంగతి కూడా తెలుసు. నిజంగా దీనిపైన ముఖ్యమంత్రి గారు ఒకసారి రివ్యూ మీటింగ్ పెడితే బాగుండేది. మరి ఆయన పెట్టిందా లేదా తెలియదు. వీరు నిజంగా అవకతవకలకు ఒకవేళ పాల్పడలేకపోయినట్లయితే మరి ఈ చేసినటువంటి కేటాయింపులను వెంటనే రద్దు చేయాలని చెప్పి మరి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి వీటీపీలు ఏవైతే వొకేషనల్ ట్రైనింగ్స్ ఉన్నాయో దీని నుండి ప్రజెంటేషన్ తీసుకొని స్కూళ్ళు కేటాయింపులు చేయాలి. కానీ అట్లా చేయకుండా వీరు నిజంగా తప్పు చేసినట్టే కానీ కాకుండా సదరు అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు వీళ్ళపైన. అంతేకాకుండా అధికారులు బిడ్లు ఆహ్వానించింది ఎప్పుడు 2025 మార్చి 4వ తేదీన ప్లాస్టిస్ట్ చేసిన తర్వాత, ఏది మన షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేసిందంటే వీటీపీలు అంటే వొకేషనల్ ట్రైనింగ్ పార్ట్నర్స్ నుండి ప్రజెంటేషన్ తీసుకున్నారు. దాని తర్వాత దాదాపు మొత్తం 947 స్కూళ్ళు తమకు అనుకూలమైన సంస్థలకు వచ్చేటట్టుగా వీరు స్కెచ్ చేసిండ్రు. మరి వాళ్ళకే వచ్చింది. గత సంవత్సరం మాదిరిగానే అవే సంస్థలకు అనుకూలంగా బిడ్లను రూపొందించి తాము ముందుగా నిర్ణయించుకున్న వీటీపీలకు అనుకున్నట్లుగానే ఆ స్కూళ్ళు వాళ్ళకి కేటాయించారు. మరి ఇందులో వెంకటలక్ష్మి గారు జాయింట్ డైరెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె 5 సంవత్సరాల నుండి అదే శాఖలో పాతుకుపోయింది. మరి పాతుకుపోతే అంటే గత ప్రభుత్వంకి వెళ్ళి అందులోనే ఉన్నది, కానీ ఆమె జరిపే పరిస్థితి లేదు. పాతుకుపోయి ఈమె గత సంవత్సరం తప్పుకు ఆమె మీద చర్యలు కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. లాస్ట్ టైం జరిగిన ఏదైతే అక్రమాలకు పాల్పడ్డారో అప్పుడు దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీని మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి, విద్యాశాఖ ఆయన దగ్గర ఉంది కాబట్టి. గతంలో కూడా ఆమె మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. కోఆర్డినేటర్ పవన్ కుమార్ అనే వ్యక్తి డిప్యుటేషన్ పైన ఇండకు వచ్చిండు, వొకేషనల్లో విధులు నిర్వహిస్తున్నాడు. గత సంవత్సరం కూడా అవినీతిలో ఆయన భాగస్వామ్యం ఉందని అందరికీ తెలుసు. రాత్రి 8 గంటల వరకు మరి ఆయన ఆఫీసులోనే కూర్చుంటాడు.
మళ్ళీ అమాయకంగా రబ్బర్ చెప్పులు వేసుకొని చాలా బోలా బాలాగా చాలా స్ట్రిక్ట్గా ఉన్నట్టుగా బ్రహ్మాండంగా ఈయనను యాక్టింగ్ చేసే పరిస్థితి. రాజకీయ అండదండలు ఉన్నట్టుగా ఆయన వెనుక ముఖ్యమంత్రి ఉన్నట్టు, లేకుంటే ఏది నేను పొలిటికల్గా ఏమన్నా చేయగలుగుతా అనే ఒక సందేశం అందరికి ఇచ్చేటట్టుగా ఆయన వ్యవహార శైలి ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ ఆ విధంగా ఉంటుంది. ఇంకొక పెద్ద మనిషి ఉన్నాడు ఏ సురేందర్ అని ఇంతకుముందు చెప్పిన కదా. ఆ సురేందర్ కథ ఏంటంటే ఆయన వొకేషనల్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ మరియు అనుబంధ సంస్థ స్కిల్ ట్రీ మరియు ఇండీస్ ఏజెన్సీస్లను బిడ్డింగ్లో పాల్గొనకుండా చేసి గతంలో తాను పనిచేసిన ఇక మరియు దానికి సన్నిహితంగా ఉండే వాల్యూనెట్ అనే వీటీపీకి లాభం చేకూర్చే విధంగా ఈయన కార్యక్రమాలు ఉంటాయి. అగ్రికల్చర్ ట్రేడ్లో మొత్తం 159 స్కూల్లో ఉండడం ఈ వాల్యూనెట్ నెట్ అనే ఒక వీటీపీ మాత్రమే ఉన్నట్లయితే ఆ బిడ్లను ఆపి మళ్ళీ టెండర్కి పిలవాలి, అంతే కదా. కానీ అలా చేయకుండా ఒక్క వీటీపీకి మొత్తం అంటే స్కూలు దానికే అప్పచెప్పడం జరిగింది. తెలంగాణలో ఇది కొత్తగా వచ్చిన వీటీపీ అంటే ఒకవేళ వేరే వాళ్ళు టెండర్కి రాకుంటే దాన్ని ఆపి మళ్ళీ రీటెండర్ చేయాలి, చేయకుండా మరి దీనికే వచ్చేటట్టుగా వాళ్ళు స్కెచ్ చేసిండ్రు. వాల్యూనెట్ అనే వీటీపీకి మాత్రమే వచ్చేటట్టుగా చేసిండ్రు. సింగిల్ బిడ్ వచ్చినప్పుడు దాన్ని రద్దు చేసి మళ్ళీ బిడ్లు కొత్తగా ఆహ్వానించాలి, కానీ అలా చేయలేదు. ఇది నేరం కాదా? దీని మీద విజిలెన్స్కు నేను ఇయ్యద్దా? దీని మీద సిబిఐకి ఇయ్యచ్చా? ఎందుకంటే కేంద్రంకి వెళ్ళి 60% నిధులు, రాష్ట్రంకి వెళ్ళి 40% నిధులు వస్తాయి కాబట్టి వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలి కదా. కాబట్టి కొన్ని శాఖలు ఉంటాయి ఇట్లా పబ్లిక్ కనబడకుండా ఏ విధంగా వీళ్ళు దిగమింగుతారో, ఏ విధంగా వీళ్ళు పీక్క తింటారో అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఏ సురేందర్ వ్యక్తి గత సంవత్సరంలో స్కూల్ కేటాయించినప్పుడు మరియు వీటీఎస్ రిక్రూట్మెంట్లో ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కానీ అట్టి వ్యక్తిని విధుల నుండి తప్పించలేదు. ఎందుకు తప్పించలేదు? ఇతను జేడీకి అత్యంత సన్నిహితుడు కాబట్టి, జేడీకి సంబంధించిన ఆర్థిక లావాదేవీలన్నీ ఈయన ద్వారానే జరుగుతాయి కాబట్టి ఈయన మీద నో యాక్షన్. అంతేకాకుండా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2025 స్కూల్లో కేటాయింపుల్లో ఏ సురేందర్ అనే వ్యక్తి తెలివిగా తాను పనిచేస్తున్న బిడ్లో పాల్గొనలేదు. కానీ అంటే ఆయన దేనికైతే పనిచేస్తున్న దానికి పాల్గొనకుండా ఆయన సంబంధం లేకుండా వ్యవహరించిన సన్నిహిత వీటీపీకి సహకరిస్తూ భారీగా లబ్ధి పొందుతున్నాడు. అంటే ఆయనకి ఇంకా వేరే దగ్గరలో ఉంటాయి కదా, వాటికి ఇచ్చేటట్టుగా చేస్తుండు. ఏ సురేందర్ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో కూడా వీటీఎస్ రిక్రూట్మెంట్లో కోట్ల రూపాయలు వెనుకేసుకున్నాడు. ఇతను ప్రస్తుతం తాను పనిచేస్తున్న స్కిల్ ట్రీలో తెలంగాణలో వీసీగా, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకలో మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నారు. కానీ ఇతను తప్పించే సాహసం ఎవ్వరు చేయడం లేదు.
ఎందుకంటే భారీ మొత్తంలో యుగశక్తి అనే వీటీసీకి కూడా 120 స్కూళ్ళు కేటాయించింది. ఒక చిన్న ఏజెన్సీ. దీనికి కేటాయింపులలో పవన్ కుమార్ మరియు రాజశేఖర్ రెడ్డి లాహి అనే సంస్థకు చెందిన వ్యక్తి కీలక పాత్ర పోషించిండు. రాజశేఖర్ అనే వ్యక్తి లాహి అనే సంస్థకి తెలంగాణలో కీలకమైన వ్యక్తిగా వ్యవహరిస్తున్నాడు. ఇతను తనకు అనుకూలంగా ఉండే సంస్థలకు అనుకూలంగా బిడ్లో నియమాల రూపొందించడంలో, అంటే దాని క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలనో రూపొందించ ఇతను కీలక పాత్ర పోషించిండు. అన్ని అంటే మామూలుగా అన్ని టెండర్లు అట్నే జరుగుతాయి కదా, అట్లా వీళ్ళకి మాత్రమే రావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఎల్ఎన్టీని ఎగరగొట్టిండు. ఎల్ఎన్టీని ఎగరగొట్టి ఎల్ఎన్టీ ఇక్కడ పనికిరాదు, ఇది రాఘవ సంస్థ మరియు మేఘా వీళ్ళిద్దరే, మన ఊరు మనబడి కూడా మేఘావన్కే ఇచ్చిండ్రు గత ప్రభుత్వం. అయితే వాళ్ళకు వచ్చేటట్టుగానే రూపొందిస్తారు అన్నట్టు. అట్లా రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి వీళ్ళకు అనుకూలంగా వచ్చేటట్టుగా చేసిండ్రు. ఇది అన్ని రాష్ట్రాలలో మినిమం 5 సంవత్సరాల అనుభవం ఉండాలి, కానీ తెలంగాణలో మాత్రం 3 సంవత్సరాలు ఉంటే చాలు. ఎందుకంటే మంత్రి శాఖల అనుభవం లేని వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. విప్పు అనుభవం లేని వ్యక్తి ముఖ్యమంత్రి ఉన్నాడు. కాబట్టి మాకు అనుభవంతో పని లేదు, ముఖ్యమంత్రి నాకే అనుభవం లేదు, వీటికి ఎందుకు అనుభవం, 3 ఏళ్ళు జాల్తీ అని చెప్పి 3 ఏళ్ళు పెట్టిన పరిస్థితి. గత సంవత్సరం 2024లో రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇలాగనే అక్రమాలకు పాల్పడితే తనకు అనుకూలమైన వీటీసీలకు భారీగా స్కూళ్ళు వచ్చేటట్టు చేసిండు. తన మాటలలో ఎటువంటి అధికారమైన బురిడి కొట్టించగల వ్యక్తి. ఇతని నిజస్వరూపం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ ఎస్పీడి తన్ని బయటికి తెలగొట్టిండ్రు. అర్థమైందా? తన్ని బయటికి పడేసిండ్రు. ఆయన అక్కడ తన్ని పడేసిన మనం ఏం తెచ్చుకున్నాం, తెలంగాణలో తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుని ఊరేగిస్తున్నాం. ఈ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు తెలంగాణలో తన దందాలను మొదలుపెట్టిండు. ఎందుకు మొదలుపెట్టిండు? రేవంత్ రెడ్డి కూడా యథా రాజా తదా ప్రజ జరిగింది. డబ్బులకు ఆశపడి జేది వెంకటలక్ష్మి మరియు పవన్ కుమార్లు ఇతనికి అనుమతులు ఇస్తూ సహకారాలు అందించారు. స్కూళ్ళు కేటాయింపులలో ఇతని పాత్ర చాలా కీలకంగా ఉన్నది. తమకు సన్నిహితంగా ఉన్న సంస్థలకు 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా స్కూళ్ళు ఇప్పించడం జరిగింది. అంటే అక్కడ ఆయన ఈయననే రోల్ ప్లే చేస్తుంది, ఇక్కడ కూడా ఈయననే. సురేందర్ మరియు రాజశేఖర్ రెడ్డి, వెంకటలక్ష్మి, పవన్ కుమార్ వీళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి చాలా ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఒకేషనల్ ట్రైనింగ్ పూర్తిగా వీళ్ళు భ్రష్టు పట్టించిండ్రు. ఈ డబ్బులు పూర్తిగా నాకేస్తుండ్రు. వీళ్ళు కనీసం గవర్నమెంట్లో పనిచేస్తున్నాం, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం అనే సొయ్యి కూడా మరిచి మరి వాళ్ళు వీళ్ళ అక్రమాలకు ఎంత భయంకరంగా నిసిగ్గుగా పాల్గొంటుండ్రంటే ఇక అర్థం చేసుకోండి. మరి ఇక్కడ ఎడ్యుకేషన్ కమిషనర్ ఏం చేస్తుండ్రు, దాని ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం చేస్తుండ్రు, మరి వాళ్ళు అంటే ఇంతకుముందు బుర్ర వెంకటేశం ఉండే, అప్పుడు ఏమైందో నేను ఒకసారి నేను చెప్పిన. కానీ ఈ లోపలికి ఇంకా లోపలి దూసుకోపోతా ఉంటే ఇంకా భయంకరమైన నిజాలు, భయంకరమైన తిమింగలాలు మరి ఇందులో ఉన్నాయి. కాబట్టి ఈ జలగలు జేడి వెంకటలక్ష్మి, వెంకట నరసమ్మ గతంలో హైదరాబాద్ డీయూగా ఉన్నప్పుడు ఇక ఈమె పత్రికలలో చాలా పెద్ద ఎత్తున వచ్చింది.
పత్రికలలో చాలా పెద్దగా ఈమె స్టోరీలు వచ్చినాయి. ఆ స్టోరీలు కూడా నేను మీకు చెప్తా. లాహి అనే సంస్థని చాలా రాష్ట్రాలు పక్కన పెట్టింది. అసలు మాకు వద్దే వద్దని తీసి పడేసిన లాహీని తీసుకొచ్చుకొని మన నెత్తి మీద పెట్టుకున్నాం. ఈరోజు టీడీపీలో పనికిరాని రేవంత్ రెడ్డి, బీజేపీలో పనికిరాని రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్లో పనికిరాని రేవంత్ రెడ్డి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ నెత్తి మీద పెట్టుకున్నట్టుగా ఈరోజు లాహీ సంస్థ అన్ని రాష్ట్రాలు ఎలగొడితే తెలంగాణ మాత్రం దాన్ని తీసుకొని మెయిన్గా తల మీద పెట్టుకొని ఈరోజు అందులో పెట్టుకుంటారు. ఈరోజు మెయిన్గా దాన్ని వాడుకుంటూ గత సంవత్సరం ప్రియాంక అనే వ్యక్తి చేసిన అక్రమాలు బయటపడ్డాయి. ఆమెను తొలగించడం జరిగింది. మళ్ళీ రాజశేఖర రెడ్డి ప్రస్తుతం అవే అక్రమాలు కొనసాగిస్తుండ్రు. గతంలో ప్రియాంక తీసేసిండ్రు, కానీ రాజశేఖర రెడ్డి సేమ్ సేమ్ రిపీట్ అవుతున్నాయి. ఇప్పటి వరకు తెలంగాణలో బిడ్ వ్యవస్థ లేదు. వీటికి ఉన్న అనుభవం, వొకేషనల్లో ఉన్న నైపుణ్యం మరియు దాని ఆర్థిక సామర్థ్యాన్ని చూసి వాళ్ళకు స్కూళ్ళు కేటాయించడం జరిగేది. పూర్తి ప్రజెంటేషన్ ద్వారా మాత్రమే స్కూళ్ళు కేటాయింపు జరిగేది. కానీ ఇప్పుడు బిడ్ల దుకాణం తెరిచిండ్రు. ఎందుకు? వీళ్ళకి అనుకూలంగా ఉన్న వ్యక్తులకు ఈ వర్కులు రావాలంటే, ఈ స్కూళ్ళు వాళ్ళకి రావాలంటే ఇతని దుకాణం పెట్టాలి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా వస్తాయి దీని ఫండింగు? కేంద్రం 60% అయితే రాష్ట్రం 40% నిష్పత్తిలా నిర్వహిస్తున్న కోర్సులలో గత ఆర్థిక సంవత్సరాల స్కూళ్ళ కేటాయింపులలో అవకతవకల వలన దాదాపు 492 స్కూల్లో వొకేషనల్ ఇంప్లిమెంటేషన్ ఆగిపోయింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం స్కూళ్ళ కేటాయింపుల కోసం మార్చి 4న అర్హత సాధించిన సంస్థల నుంచి ప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. 15 నుంచి 20 రోజుల్లో ముగించాల్సిన ప్రక్రియను ఏం చేసిందంటే వీళ్ళు సాగదీసి సాగదీసి విద్యా సంవత్సరం కొద్ది రోజుల్లో ప్రారంభమైన సమయానికి స్కూళ్ళు కేటాయించారు. ఏమైనా ఆరోపణలు వచ్చినా స్కూళ్ళు ప్రారంభం చేసే సమయంలో విద్యార్థులు నష్టపోతారని కొంచెం కూడా యథాస్థితికి వాళ్ళు కేటాయించిన స్కూళ్ళను కొనసాగించాలని ఉన్నతాధికారులు చెప్పి తప్పించుకోవచ్చని పవన్ కుమార్, జేడి, రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఒక కుట్ర చేసిండ్రు. ఒకవేళ లాస్ట్ మూమెంట్ అట్లా ఏమైనా జరిగితే ఏదో సాకులు చెప్పి తప్పించుకోవాలనే ఉద్దేశంతో లాస్ట్ వరకు గుంజిండ్రు. వొకేషనల్ వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైనప్పటి నుండి ఉన్నటువంటి కొన్ని వీటీపీలకు ఒక్క స్కూల్ కూడా కేటాయించలేదు. మరికొన్ని వీటీపీలకు నామమాత్రంగా చాలా తక్కువ మొత్తంలో కేటాయించారు. జేడి వెంకటల నరసమ్మ, పవన్ కుమార్, రాజశేఖర్ రెడ్డి, సురేందర్ వీళ్ళను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి ఏదైతే కంప్లీట్గా వీళ్ళని దూరం పెట్టాలి, వీళ్ళపైన ఎంక్వైరీ చేయాలని చెప్పేసి నేను సోమవారం రోజు విజిలెన్స్కి ఇస్తా, సిబిఐకి ఇస్తా, ఏసీబీకి కూడా ఇస్తా. సిబిఐకి ఎందుకంటే 60% కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తా. ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి వాళ్ళు కనీసం ఇక్కడ విద్యా వ్యవస్థ భ్రష్టు పడతా ఉంటే రేవంత్ రెడ్డి గారు కిమ్మనుకుంటున్నారు. కనీసం కేంద్ర మంత్రులు కేంద్రం నుంచి వచ్చిన నిధులపైన కానీ వాళ్ళకు ఒక దృష్టి కూడా లేకపోవడం ఈరోజు నిజంగా దురదృష్టం. ఇటు వ్యక్తుల మీద చర్యలు తీసుకోకుంటే వొకేషనల్ ఎడ్యుకేషన్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిని పేద విద్యార్థులకు అందవలసిన నాణ్యమైన వృత్తి విద్య కోర్సు అనేది అందకుండా పోతుంది. ఐసీఏ అనే వీటీపీ 2023 జనవరి నెలలో జీతాలు ఇవ్వలేని స్థితిలో తెలంగాణ నుండి తనకు తానే నిష్క్రమించింది. దానికి సంబంధించిన స్కూళ్ళు రాత్రికి రాత్రి ఆదివారం రోజున స్కిల్ కేటాయించడం దానికి జరిగింది. దీని కృతజ్ఞతగా ఏం చేసిందంటే అనే వ్యక్తి, అదే మన సురేందర్ అనే వ్యక్తి మళ్ళీ ఐసీఏ వీటీపీకి 2025లో స్కూల్స్ రావడంతో తనకు పూర్తి సహకారాన్ని అందించడం, ఇట్టి విషయాన్ని పోయిన సంవత్సరం జరిగిన కేసులో పొందుపరచడం ఇది పూర్తిగా జరిగింది. కాబట్టి ఐసీఏ అనే సంస్థ పనిచేస్తున్న కొన్ని రాష్ట్రాలలో కూడా పనితీరు మరియు ఆర్థిక పరిస్థితి బాగా లేక గుజరాత్ రాష్ట్రంలో కూడా నిష్క్రమించింది. అంతేకాకుండా పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని పర్ఫార్మెన్స్ అంతంత మాత్రంగా ఉందని దాన్ని కూడా పక్కన పెట్టారు. కానీ తెలంగాణలో మాత్రం దానికి 170 స్కూళ్ళు ఇచ్చింది. ఏడా గుజరాత్లో పనికిరాని స్కూలు ఐసీఎస్ సంస్థ, మన ఆంధ్రప్రదేశ్లో పనికిరాని సంస్థ ఈరోజు ఏకంగా తెలంగాణ తెచ్చుకొని నెత్తి మీద 170 స్కూళ్ళు దానికి ఇచ్చి పెద్దపీట వేసిండ్రు. ఇదెక్కడి విడ్డూరం. కాబట్టి మొత్తం వీళ్ళు కొడుకులందరినీ జైలుకు పంపాలి. దీనికి ప్రతిఫలంగా జేది వెంకటలక్ష్మి, నరసమ్మ, పవన్ కుమార్లు పొందిన ముడుపులు ఎంత, ఇది విజిలెన్స్ తేల్చాలి. LNJ, people tree and VLCC వీటీపీలు వీటిని మొదట క్వాలిఫైడ్ లిస్టులో లేవని చెప్పి పవన్ కుమార్ చివరికి వాటికి భారీగా స్కూళ్ళు కేటాయించడం ఎలా సాధ్యమైంది? అసలు పనికిరానన్న ఎల్ఎన్జే, పీపల్ ట్రీ, విఎల్సిసి వీటీపీలు అసలు ఇవి పనికిరావు, ఇవి వీటిని క్వాలిఫైడ్ లిస్టులో లేవని చెప్పిన పవన్ కుమారు చివరకు వాటికి భారీగా స్కూళ్ళు ఏ విధంగా కేటాయించారు? వెంకటలక్ష్మి గారు చెప్పాలి. దీనిపైన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా దీని మీద ఒక కమిటీ వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. గతంలో ఐసీఏలో పనిచేసిన సురేందర్ అనే వ్యక్తి ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించాడు. ఇతను పవన్ కుమార్ మరియు జేడీలకు అత్యంత సన్నిహితుడు. సురేందర్ లేనిదే వొకేషనల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఎటువంటి నిర్ణయాన్ని అయినా తీసుకోలేని పరిస్థితిలో ఉంది జేడీ అండ్ పవన్ కుమార్. అంటే సురేందర్ పాత్ర ఎంతో మనం అర్థం చేసుకోవచ్చు. పొజిషన్ విషయానికి వస్తే ఇతను కేవలం వొకేషనల్ కోఆర్డినేటర్ మాత్రమే. గతంలో సురేందర్ అనే వ్యక్తి పైన అనేక ఆరోపణలు వచ్చినా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సార్ గారికి అత్యంత సన్నిహితురాలని చెప్పుకునే వ్యక్తి కరీంనగర్ జిల్లాలో జాబుల పేరట సుమారు కోటి పైగా వసూలు చేసి పెట్టుకుంది. కానీ ఇవన్నీ అధికారులకు కనిపించవు. సోనిక్స్ అనే సాఫ్ట్వేర్ సంస్థను స్థాపించి సుమారు 200 కోట్ల నిరుద్యోగుల నుండి వసూలు చేసి నిరుద్యోగులను మోసం చేసిన జయంత్ అనే వ్యక్తి ఐసీఏకు చెందిన సునీల్కి ప్రత్యక్షంగాన పరోక్షంగాను ఎటువంటి సంబంధం లేదా? కాబట్టి ఈరోజు నౌకర్లు పెట్టిస్తా అని చెప్పి దాదాపు 200 కోట్ల రూపాయలు ముంచిన ఎటువంటి సంబంధం లేదా? కాబట్టి ఇవన్నిటిపైన సోమవారం రోజు నేను ఏసీబీకి, సిబిఐకి, విజిలెన్స్కు నేను ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తా. ఇవి డిస్క్వాలిఫై అయిన వాటిని క్వాలిఫై అయినట్టుగా ఏ విధంగా చేసిండ్రు? ఈరోజు నిజంగా తెలంగాణకు పక్క రాష్ట్రాల్లో గుజరాత్లో, ఆంధ్రప్రదేశ్లో పనికిరాని సంస్థలు తెలంగాణలో ఏ విధంగా పనికొచ్చినాయి మరి అనే వీటన్నిటిపైన సమగ్రమైన విచారణ చేసి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని నేను డిపార్ట్మెంట్ కోరుతా. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు, మీరు హోంశాఖ మీ దగ్గరనే ఉంది, విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది. మీ శాఖ ఏది ముట్టినా అలా అవినీతే, ఏది ముట్టినా అలా మోసమే, ఏది ముట్టినా నీ దగనే. ఈరోజు మోసం లేనిది, దగలేంది, స్కాములు లేనిది ఈరోజు నీ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కూడా నడుస్తలేదు. కాబట్టి నువ్వు అన్నట్టు నువ్వు నిజం చెప్పినావు రేవంత్ రెడ్డి గారు. నిన్ను చూస్తే అప్పు కోసం చూస్తే దొంగను చూసినట్టు చూస్తున్నావు. నిజమే, నువ్వు దొంగవే. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.